బంగాళదుంప కూడా భలేగా ఆల్ ఇన్ వన్ కదండి. బంగాళదుంప ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, ముద్ద కూర, మసాలా కర్రీ అయినా బాగుంటుంది, బిర్యానీ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా నేనైతే బంగాళదుంప మసాలా కూర చేసేసి మసాలా దోశ వేసేద్దాం అనుకున్నాను. అసలు మసాలా దోశ ప్రయత్నం ఎందుకు మొదలెట్టాను అంటే 5000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారని మురిపంగా మా వారి దగ్గరికి వెళ్ళి ఏమండి ఏమండి 5000 మంది అయ్యారు, ఏమైనా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుందామా అంటే ఆనియన్ దోశ వేయమన్నారు. సరే కదా అని దోశ పిండి ఆర్డర్ చేద్దామని దోశ పిండి ఆర్డర్ చేయబోతుంటే మా చెల్లి 2 ప్యాకెట్లు అనడంతో రెండు రెండు కేజీల ప్యాకెట్లు ఆర్డర్ చేసేసరికి 4 కేజీలు పిండే కూర్చుంది అది. ఇంకా సరే అంత దోశ పిండి ఉండంగా ఒత్తిడిగా దోశలు వేసుకుంటే ఏం బాగుంటుంది కదా అని ఇంకా సరే మసాలా దోశ ప్రయత్నం మొదలెట్టేశాను. మా వారేమో మసాలా దోశ తినరాయ్యా, ఇంక అందుకని మసాలా దోశ వేసేద్దాంలే. ఇంక సరే మా వారికి ఉల్లి దోశ, మళ్ళీ నాకు, మా చెల్లికి, మా మరిది గారికి మసాలా దోశ. మా పాప అయితే ఈరోజు ఫస్ట్ టైం ఆనియన్ దోశ తింటానంది. ఇంకా సరే ఆనందంగా ఆనియన్ దోశకి మసాలా దోశకి ముమ్మరంగా ఏర్పాట్లు అయితే మొదలెట్టేశానండి. ఈ దోశ పిండి ఏమో పాపం మేము ఇన్ని దోశలు వేసుకోవడం పెనానికి నచ్చలేదేమో, దోశ పెనానికి దోశ అతుక్కుపోతుంది, లేకపోతే దోశలు మాకు ఇవ్వడం ఇష్టం లేదు, అంత టేస్టీగా కూడా అనిపించి ఉండొచ్చు. ఆగండి ఆగండి, మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో చెప్పేసేయండి. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా సరే మంచిగా సరే ఇంకా దోశలు వేయడం ఎలాగో చూపించాను కానీ మసాలా రెసిపీ కూడా చూపించేస్తే బాగుంటుంది కదా అని అనుకుంటున్నాను. మీరేమంటారు చూసేయండి ఒకసారి. ఇంకా నేనైతే చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బంగాళదుంపలు అన్నీ రెడీ చేసి ఉంచేసుకున్నాను. బంగాళదుంపలు ఉడికించుకుని ఉంచుకోండి, చల్లారాక తొక్క తీసుకోండి. ఇంకెలాగైనా మీకు ఎలాగైనా కక్ష కట్టారనుకోండి, వేడిగా ఉన్నప్పుడు మీ వారిని తొక్క తీసేయమనండి. ఇంకా సరే ఆయన చేతులు కాల్చుకుంటూ ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తొక్క తీసేస్తారు. ఇంకా నేనైతే నేనే తీసుకున్నాను. సరే ఇంక ఇందులో ఏం చేశానంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర డబ్బాలు కనిపించి మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఇంకా అవన్నీ చక్కగా మన ఇంట్లో కాదు కదా అందుకని పోపు వేసేసి అందులో ఇంగు వేసేసి చక్కగా పోపు వేయించేసాను. అది మాడిపోయింది అనుకోండి మా మరిది గారు అసలు తినరు. ఇంకా అందుకని మన కోసం వండుకున్న వంట అయితే మాడిపోయినా పర్లేదు, కానీ మనం వేరే వాళ్ళ కోసం వండుతున్నప్పుడు ఇంకా వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని వండితే బెటర్ కదా. ఇంకా సరే ఇంకా అందుకని మసాలా దోశలోకి పోపు అయితే చక్కగా నేను ముమ్మరంగా వేయించేస్తున్నాను. ఎందులోకైనా పోపు ఉంటేనే బాగుంటుంది కదా. పులిహోర పోపు ఎంత ముఖ్యమో మసాలా దోశలో పోపు కూడా అంతే ముఖ్యం అండి. ఇంక ఇందులో దంచిన వెల్లుల్లి వేస్తే దంచిన వెల్లుల్లి వల్ల 2 లాభాలు. ఒకటి ఏంటంటే కొంచెం మసాలా మైల్డ్ ఫ్లేవర్ వస్తుంది, రెండోది ఏంటంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా సరే వెల్లుల్లి వేగుతుండగానే ఇంకెందుకు వదిలేయడం అని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసాను. వేసేసాక ఇప్పుడు అసలు ఘట్టం మొదలైంది. ఇందులో పసుపు, ఉప్పు తగినంత వేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసి ఈ లోపల బంగాళదుంపలు ఒలుచుకోవాలి. బంగాళదుంపలు ఒలుచుకోవడానికి ఇంకా కొంచెం ఉడకలేదని మళ్ళీ ఉడికించింది మా చెల్లి. అందుకని తొక్కలు అయితే వేడివేడిగా ఉన్నాయి. మా వారు చేయడం నేను కాల్చడం మాట ఏమో కానీ నిజంగానే ఒలుస్తుంటే నా చేయి కాలిపోయింది. ఇంకా సరే అయినా కానీ ఆనందంగా మొదలెట్టిన పని కోసం ఎన్ని అడ్డంకులు వచ్చినా అయితే చెయ్యక తప్పదు కదండి. అందుకని ఇంకా నేనైతే ఉల్లిపాయలు వేయించేసి పోపు పక్కన పెట్టేసి దీనికి మూత పెట్టేసి ఇంకా బంగాళదుంపలు ఒలిచే పని దిగ్విజయంగా అయితే పూర్తి చేశానండి. ఈ లోపల అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ రెండో ప్యాకెట్ ఏమైనా రిటర్న్ పెట్టేస్తానని మా చెల్లికి అనుమానం వచ్చిందేమో కానీ మొదటి ప్యాకెట్ గిన్నెలోకి తీస్తూ నీళ్లు కొంచెం ఎక్కువ కలిపింది. అది మంచినీళ్ళకి మజ్జిగ నీళ్ళకి మధ్యలో తయారైంది అది. అందుకని మళ్ళీ ఇంకో ప్యాకెట్ కూడా తీయించి మళ్ళీ అందులో ఇంకొంచెం పిండి కలిపించి ఇంకా సరే అందులో ఉప్పు కూడా వేసాను, మళ్ళీ ఉప్పు తగ్గిపోతుంది కదా అందుకని ఇంకా వేసాక ఈ బంగాళదుంపలు వేసి బంగాళదుంపలు మ్యాష్తో మెదుపుదామంటే మ్యాషర్ తోటి ఓ పక్క నుంచి అటు వెళ్ళిపోతాయి, ఓ పక్క నుంచి ఇటు వెళ్ళిపోతాయి. ఏమిటో ఈరోజు పెనానికి ఏమో దోశ వదలడం ఇష్టం లేదు, బంగాళదుంప ఏమో మూకుడులో ఉండడానికి ఇష్టపడట్లేదు. ఇంక సరే ఈ బాధ పడలేక నేను కొంచెం ఉప్పు తగినంత వేసేసి కలిపేసి సరే ఇంకా వీలైనంత మెదిపేసి చక్కగా కలిపేసి ఉంచేసాను అనమాట. చల్లారగా సరిగ్గా సరిగ్గా అంతగా అయితే కనుక చేత్తో మూకుడు పట్టుకుని కలుపుకోవడం ఈజీ కదా అట్లకాడతో కన్నా అని. సరే మొత్తానికైతే బాగానే వచ్చిందిలేండి. కానీ అయితే నాకు ఇంకొక ఆలోచన కూడా వచ్చింది, ఇదే కూర ఇంకొంచెం మిగిలితే అన్నంలోకి వాడేసుకోవచ్చు, మళ్ళీ రాత్రి చపాతీలో కూడా కొంచెం శనగపిండి గ్రేవీ వేసుకుంటే శనగపిండి కూరలో కూడా మారిపోతుంది కదా. అసలు నిజంగానే బంగాళదుంప భలే గ్రేట్ కదండి.